ఓం నమో నారాయణాయ. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడు అనాది మధ్యలయుండెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు నెయ్యముని తాన్ తాపస మందార వాని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్ ఈశ్వరునే శరణంబు వేడెదన్. దైవ ప్రార్థన ముగియగానే వినయశీలుడు గారు ఈ యొక్క పద్యం యొక్క భావన మాకు తెలియజేస్తారని అడిగాడు. అందుకోసమే కదా నాయన ఈ యొక్క పద్యాన్ని చెప్పింది. పతాంజలి యోగ సూత్రాల్లో తెలుసుకున్నది ఏమిటంటే, సృష్టికర్త ఒక్కడే, అతని పేరే ఓంకారము. ఒక సామాన్యులందరూ అతన్ని అర్థం చేసుకోవాలి అంటే, భగవంతుని స్వరూపాన్ని తెలుసుకోవాలంటే వాస్తవంగా అవతార పురుషులైనటువంటి శ్రీ మహావిష్ణు అవతారాలు ఉన్నాయి. ఈశ్వరుడు కూడా సాకార రూపంలో చూస్తున్నాము, బ్రహ్మదేవుని కూడా సాకార రూపంలో చూస్తున్నాము. అయితే ఇవన్నీ సృష్టి చేసింది ఒకే ఒక శక్తి. ఆ సృష్టి శక్తిని ఓంకారము అనబడుతుంది. ఈ పోతన గారు తెలుగులో రచించిన భాగవతంలో ఉంది ఈ పద్యం. పూర్వం గజేంద్రుడైనటువంటి ఒక మదించిన ఏనుగు, మహాభయంకరమైనటువంటి వాడు. అడవుల్లో అతనికి ఎదురే లేదు. ఏ సింహాలు పులులు కూడా అతన్ని చూసి జడుచుకోవాల్సిందే. అంత భయంకరమైన మదించిన మగ ఏనుగు అడవి అంతా సంచరిస్తూ ఆడ ఏనుగులనంతా కూడా తను వశం చేసుకొని అనేక మంది భార్యలతో నాకంటే మించిన వాడు లేడు, నాకన్నా శక్తిపరుడు లేడు, నేనే సర్వము, నేనే ఈ రాజ్యాన్ని ఏలాలి, నాదే ఈ అడవి అంతా కూడా అడవి సామ్రాజ్యము అని విర్రవీగుతూ ఉండేవాడు. అయితే పాపం భార్యలు లొంగిపోయి ఏం చేయగలుగుతారు, వాళ్ళు కూడా ఆడవాళ్ళు కనుక అతనికి లొంగిపోయి అతను చెప్పినట్టు వింటూ ఉండేవాడు. అందులో అనేక మంది దైవభక్తులు కూడా ఉన్నారు ఆ ఆడ ఏనుగుల్లో. అంత మదించిన భయంకరమైన భీకరమైనటువంటి శక్తి గల ఆ వెయ్యి ఏనుగుల ఒకే శక్తి కలిగినటువంటి ఆ గజేంద్రుడు, అతనికి దైవం అంటే లెక్కలేదు, అసలు సృష్టి అంటే కూడా లెక్కలేదు, తానే సృష్టి అయిపోయినట్లు తానే దైవం అయిపోయినట్లు భావిస్తూ తిరుగుతూ ఉండేవాడు. అలా ఉన్నప్పుడు ఒకమారు ఆ గజేంద్రుడి దాహం వేసి ఒక నదీ తీరంలోకి వెళ్తాడు. ఆ నదీ తీరంలో నీళ్లు తాగడానికి ముందు కాలు పెడతాడు, కాస్త నీళ్లు తాగుతాడు. వెంటనే అతని కాళ్ళని ఎవరో గట్టిగా పట్టినట్లయింది. చూస్తే అది ఒక భయంకరమైన ముసలి. ముసలి ఏంది ఇంత మది మదించినటువంటి ఏనుగుని లొంగ తీసుకోవడం ఏమిటి అని ఆశ్చర్యపోయింది ఆ గజేంద్రుడు. నేను ఇంత బలవంతుడిని అంత బలవంతుడిని దాంతో పోరాడాడు. కాళ్ళతో చేతులతో అన్నిటితో తంతు ఉన్నాడు, తొండంతో కొడుతున్నాడు, నాలుగు కాళ్ళు ఉపయోగిస్తున్నాడు. నా ఆ ముసలి మాత్రం వదలలేదు. ఎందుకంటే స్థానబలం గొప్పది. అంతటి భయంకరమైన శక్తి గల గజేంద్రుడిని పట్టుకున్న ఆ ముసలి ఎలా దానికి అంత శక్తి వచ్చిందంటే, దానికి వేమన గారు ఒక పద్యం చెప్తారు. నీటిలోన ముసలి నిగిడి ఏనుగును పట్టు అని బయట కుక్క చేత భంగబడు, తాన బలిమి కాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమ. అద్భుతమైన పద్యం అంటే ఇది. ఏ ప్రదేశంలో ఎవరు నివసిస్తుంటారో దాన్ని స్థానబలం అంటారు. అక్కడ వారికి అనుకూలమైన వారు, వారికి తోటి నిలబడేవారు, కాపాడేవారు అందరూ అక్కడ ఉంటారు. కనుక దీన్ని స్థానబలం అంటారు. ఆ స్థానం నుంచి వేరే స్థానం పోతే ఆ బలాన్ని చూపించలేరు. అలా చెప్పుకుంటే అది అహంకారంగా మారిపోతుంది. అతనికి కావాల్సిన శాస్తి జరుగుతుంది. ఎవరికైనా అంతే, మనుషులకైనా జంతువులకైనా ఎవరికైనా. అదేవిధంగా ఈ గజేంద్రుడు అంత మదించినటువంటి వాడు ముసలి ఏంది అని అనుకొని దాంతో పోరాడి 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 అలసిపోయినాడు. ఇప్పుడు ఆ ముసలి రక్తాన్ని అంతా తాగేస్తూ ఉంది కాలు ఖర్చు పెట్టుకొని. ఇప్పుడు అతని భార్యల్లో కొందరు సలహా ఇచ్చారు, స్వామి ఇప్పటికైనా భగవంతుడు నీకన్నా సర్వశక్తి స్వరూపుడు, సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు నాడు, అతనిని ప్రార్థించు, రక్షిస్తాడు అని చెప్తాడు. ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది, తప్పలేదు గజేంద్రుడికి. గజేంద్ర మోక్షంలో అనేక పద్యాలన్నీ కూడా ఉన్నాయి. ఆ పద్యం భావం, ఎవనిచే జనించు అంటే ఎవని అందు పుట్టిందో ఈ సృష్టి అంతా, ఎవరి లోపల ఉండి పెంచి పోషించబడుతుందో, జగమంతా ఎవరి లోపల ఉందో, పూర్ణంగా లీనమైనటువంటి ఈ సృష్టికర్త అయినటువంటి ఆ పరమాత్మ అంటే ఆ సృష్టినంతా తనలో నింపుకొని సృష్టిని పోషించి పెంచి పోషిస్తున్నటువంటి ఆ ఈశ్వరుడు ఎవడు, ఎక్కడున్నాడు, సృష్టికి మూల కారణమైన వాడు, ఆది అంతం అయినవాడు వంటి ఆ పరమాత్మను నన్ను రక్షించుగాక అని ప్రార్థిస్తాడు. సృష్టికర్త అయినటువంటి పరమేశ్వరుడి యొక్క పరమాత్మను నేను ప్రార్థిస్తున్నాను, నా సర్ పరమేశ్వర శరణు గోవింద అని గట్టిగా అరుస్తాడు. కాబట్టి మనకేం తెలియజేస్తుందంటే నీతిని నాకంటే మించిన వాడెవ్వడూ లేడు. ఎవరైనా సరే, ఏ మానవులైనా సరే, స్త్రీ స్త్రీ పురుషులు ఎవరైనా సరే దైవానికి అతీతులు కారు. అహంకారభూషితమైన ఆ గజేంద్రుడికి ఎలా బుద్ధి వచ్చిందో అంత విర్రవిగే వాళ్ళందరికీ, పీడితులైన వారందరికీ ఇది ఒక అద్భుతమైనటువంటి జ్ఞానోదయ పద్యం సత్యనిష్ఠుడు తెలియజేసి మనం పతాంజలి యోగ సూత్రాలకు వెళ్తాం నాయన. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.